ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. మరొకసారి అమ్మవారిని తలుచుకుంటూ ఇంకొన్ని మంచి విషయాలు సీలేరు మారమ్మ గురించి మాట్లాడుకుందామండి. జై మారమ్మ. చెప్పాను కదండి నిన్న, ఒక భక్త పార్వశంతో ఆ అమ్మవారు తంజావూరు నుంచి సీలేరు వచ్చిందని. నిజంగా ఆయన నిజంగా ఆ భక్తుడండి, ఆయనకి నిజంగా అండి ఒక మనిషి మనసు ఎంత దృఢ సంకల్పంతో ఎంత అందంగా ఎంత మనసు పెట్టుకో మనసు పెట్టుండాలండి నిజంగా అండి. నాకైతే ఆశ్చర్యం వేస్తుందండి నిజంగా. ఆ ఒక భక్తుడు అంత పార్వశంతో ఆ తల్లి, ఆ జగన్మాత, ఆ లోకరక్షకుని, ఆ జగజ్జనని అయినటువంటి ఆ మారమ్మ తల్లి అతని హారతి కొరకు ఇంత దూరం వచ్చింది అంటే అతను ఎంత మంచి మనసు అండి నిజంగా అండి. ఎలా పెట్టాడు అతను ఆ మనసు, అతని మనసు అని అనిపించుతుందండి నాకు నిజంగా అండి. నిజంగా నేనైతే అతని మనసుకి, అతని పాదాలకి శతకోటి వందనాలు తెలియజేసుకుంటున్నానండి. నిజంగా అలాంటి వ్యక్తులు చిరంజీవులే కదండి, ఎప్పటికీ చిరంజీవి. నాలాంటి వాళ్ళందరూ అడిగినప్పుడు అడిగినప్పుడు తలుచుకున్నప్పుడు ఈ గుడి ఎలా ఇక్కడ కట్టారు అని అన్నప్పుడల్లా నిజంగా ఆయన గురించి తలుచుకుంటూనే ఉంటానండి. మొన్న ఆదివారానికి యాభై రెండు వార్షికోత్సవాలు అంటండి. మొన్న ఆదివారానికి యాభై రెండు వార్షికోత్సవాలు అయ్యాయంటండి. నిజంగా అద్భుతమే కదండి. ఆయనకి నిజంగా అలాంటి భక్తుడు ఆ తల్లిని ఆ భక్తుడు నిజంగా ఆ తల్లిని ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చాడంటే ఆయన భక్తికి నిజంగా శతకోటి వందనాలు తెలియజేసుకుంటున్నానండి నేను. ఎంతో అద్భుతమే కదండి అసలు. ఎంత హారతి, ఎంత హారతి ఆయన మనసుకి నిజంగా అండి. చాలా అసలు ఎంత ఆలోచించినా అండి నాకు ఒక మనసుతో ఒక మనసుతో పిలిస్తే అమ్మ పలుకుతుంది, స్వామి పలుకుతాడు. మనకి ఏమన్నా బాధ ఉన్నా కోరికలు ఉన్నా తీరుస్తారు అని ఒక మన ఒక మనసుతో పిలిస్తే అక్కడి నుంచి ఇక్కడికి అమ్మ రాగలదా అని అనిపించిందండి నిజంగా అండి. అద్భుతమే కదండి. ఆయన భక్తికి నిజంగా శతకోటి వందనాలు నేను మరొకసారి తెలియచేయకుండా ఉండలేకపోతున్నానండి. మీకు చెప్పాను కదండి నిన్న, గరగ తమిళనాడు నుంచి వచ్చి తయారు చేస్తారటండి అని. ఆ గరగ ఫోటో ఒకటి నాకు సీలేరులో పండగ మొన్న అయింది కదండి, ఆ గరగ ఫోటో ఒకటి పెట్టారండి నాకు. మీరందరూ కూడా చూడండి ఎంత అద్భుతంగా తయారు చేశారండి ఆ గరగని.
నిన్నే పెట్టారండి నాకు ఆ గరగ ఫోటోని. నిజంగా చెప్తున్నప్పుడు ఆ తల్లి కూడా నాకు సహకరిస్తుందా అనిపించిందండి. నిజంగా అమ్మవారి సహకారం లేకుండా మనం ఏం చేయగలం చెప్పండి. నేనైతే సా చాలా సాధారణమైన మనిషిని కదండి. అందువల్ల నిజంగా చెప్తున్నప్పుడు మనకు కూడా సహాయం చేయడము ఇలాంటి ఫొటోస్ కూడా అండి. ఇప్పుడు మొన్న పండగ తీసిన ఫొటోసే అవి కూడా నాకు పంపించారండి. అవన్నీ తను సహ సహాయం చేసి ప్రతిదీ నేను చెప్తున్నానని చెప్పి పంపించడం అనేది చాలా అద్భుతమే కదండి. అన్ని విషయాల్లో కూడా స్వామి కానీ అమ్మగారు అమ్మవారు కానీ సాయం లేనిదే మనం ఏం చేయగలం చెప్పండి. నేనైతే ఏం చేయలేనండి. ఆ గరగ ఫోటో పెడుతున్నాను, మీరు చూడండి. చెప్పాను కదండి గుడి, గర్భగుడి ఇవన్నీని. వెనకాతలండి అమ్మవారి గుడి వెనకాతల, గర్భగుడి వెనకాతల చాలా పెద్ద పుట్ట ఉంటుందండి. చాలా పెద్ద పుట్ట. మాకు పరిచయం అయినప్పటికీ చాలా వరకు కట్టేశారండి. మేము మేము పరిచయం చూసినప్పుడు, మేము పరిచయం అవ్వకముందు అయితే అసలు అక్కడ ఏముంది, పెద్ద పుట్టే ఉండేదటండి, చాలా పెద్ద పుట్ట. మేము వెళ్ళి పూజ చేసినప్పుడు కొంచెము మాకు గ్యాప్లా ఎక్కువ గ్యాప్లాగా అనిపించిందండి. తర్వాత నేను మళ్ళీ ఒక ఆరు సంవత్సరాలు పోయింది అనుకుంటా, మళ్ళీ వెళ్ళేప్పటికి కొంచెం గ్యాప్ లేదన్నట్టుగా నాకు అనిపించిందండి. ఇంకా ఎక్కువ కట్టేశారు అనిపించిందండి నాకు. నేను వెళ్ళిన ఆరు సంవత్సరాల తర్వాత ఇంకా కట్టినట్టు అనిపించిందండి. ఫస్ట్లో అయితే చాలా పెద్ద పుట్ట ఉండేదంటే మా గురువుగారు మాటల్లో నాకు చెప్పారు. మీకు ఆ పుట్ట గురించి, గర్భగుడిలో అమ్మవారి గురించి మరిన్ని వీడియోస్లో మంచి మాటలు చెప్తానండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం శ్రీమాత్రే నమః.